స్ట్రీట్ సైడ్ చాట్ మసాలానా లేదు పానీపూరీనా? ఈ రెండిట్లో ఏది బెస్ట్ అండ్ మీకు ఏది ఇష్టం? తేల్చుకునే ముందు ఫుల్ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. Only at Ossomlife with Asmayakub. First అయితే చాట్ మసాలా ప్రిపరేషన్కి వెళ్ళిపోదాం. దానికోసం నేను తెల్ల బఠానీల్ని ఓవర్ నైట్ సోక్ చేసి మార్నింగ్ ప్రెషర్ కుక్ చేశాను. యాజ్ యూజువల్ ఇంగ్రీడియంట్స్ లిస్ట్ అయితే చాలా సింపుల్. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో, కొత్తిమీర, పుదీనా is very important. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ గరం మసాలా. యాక్చువల్లీ ఇది మా అమ్మమ్మ రెసిపీ, అందుకే ఇంగ్రీడియంట్స్ అన్ని చాలా సింపుల్గా ఉంటాయి. ఒక పాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోండి. తర్వాత ఫ్రెష్ పుదీనా లీవ్స్ని కొంచెం యాడ్ చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర అండ్ టొమాటోస్ వీటిని కూడా యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసి మంచిగా మగ్గించేసేయండి. టొమాటోస్ మంచిగా కుక్ అవ్వాలి. మన చాట్ మసాలాకి అదే మంచి గ్రేవీ లాగా అవుతుంది. సో మూత పెట్టి కొంచెం సేపు కుక్ అయిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసేసుకోండి. యూజువల్లీ ఇందులో ఎక్కువ కారం వేస్తే అంత మంచి టేస్ట్ అనిపించదు. సో మినిమం హాఫ్ స్పూన్ చాలు. అండ్ కొంచెం పసుపు వేసి కుక్ అయిన తర్వాత ఉడికించిన బఠానీల్ని యాడ్ చేసి కొంచెం గరం మసాలాని కూడా యాడ్ చేసేసి ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ యాడ్ చేసి మంచిగా కుక్ చేసేసేసి మన చాట్ మసాలా రెడీ అయిపోయేలోపు మనమైతే పానీపూరి కోసం వాటర్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి టూ కప్స్ పుదీనా లీవ్స్, వన్ కప్ తరిగిన కొత్తిమీర, రెండు అల్లం ముక్కలు అండ్ ఒక రెండు పచ్చిమిర్చి, వీటన్నిటిని ఒక స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకోండి. తర్వాత బ్లెండ్ చేసుకున్న ఆ మిక్చర్కి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోండి. ఈ మిక్చర్ని జ్యూస్ స్ట్రైనర్ యూస్ చేసి మంచిగా ఫిల్టర్ చేసేసి ఒక త్రీ టు ఫోర్ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసేసుకోండి. దీనికి తగినంత ఉప్పు, ఒక half spoon black salt, half spoon chaat masala, half spoon jeera powder, ఇవి అన్నీ యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసిన తర్వాత lemon as per your taste ఒక వన్ స్పూన్ నిమ్మరసం యాడ్ చేస్తే చాలు, మన పానీపూరి వాటర్ అయితే రెడీ. ఈ ప్రాసెస్ అయ్యేలోపు మన చాట్ మసాలా అయితే మంచిగా కుక్ అయిపోయింది. వాటర్ మొత్తం డ్రై అవుట్ అయిపోవాలి, సో that ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా పడుతుంది. ఈ చాట్ మసాలాకి కొంచెం ఆనియన్స్ అండ్ లెమన్ వేసి సర్వ్ చేసామంటే పిల్లలకైతే సూపర్గా నచ్చుతుంది. యాక్చువల్లీ ఇది మాకు అండ్ ఎస్పెషల్లీ పిల్లలకి ఫేవరెట్ స్నాక్ అని చెప్తాను. ఇలా ఒక్కసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఇచ్చామంటే పిల్లలు స్ట్రీట్ ఫుడ్ అనే మాటే తీసుకురారు. ఇంకా సేమ్ చాట్ మసాలాతో పానీపూరి కనుక సర్వ్ చేసాము అంటే ఇంకా స్నాక్స్లో మమ్మీ is the best అనే కాంప్లిమెంట్ అయితే పిల్లలు ఇచ్చేస్తారు. ఆల్మోస్ట్ మా పిల్లలు ఇచ్చేసినట్టు. గోల్గప్స్ అయితే ఆల్మోస్ట్ అప్పడాలు లాగా ప్యాకెట్స్ మనకి అవైలబుల్గా ఉంటున్నాయి. అవి తీసుకొచ్చి ఆయిల్లో ఫ్రై చేసేస్తే చాలు. సరే, ఇది two in one chaat masala cum panipuri recipe. So next time మీరు కూడా మీ పిల్లలకి ట్రై చేసి మీ పిల్లలు ఏం కాంప్లిమెంట్ చేశారో నాకైతే కామెంట్ చేసేయండి.